హాయ్ ఫ్రెండ్స్, చదివేటప్పుడు సవా లక్ష అనుమానాలు, సందేహాలు వస్తుంటాయి. ఈ ఉద్యోగము కొట్టకపోతే ఎట్లా, what next అనేది మనము ఆలోచిస్తూ ఉంటాము. అట్లా ఎప్పుడు ఆలోచించద్దండి. ఏమైతే అది కానీ ఎగ్జామ్ వరకు మనం ఏదైతే నమ్ముకున్నామో దాన్నే చదువుతాము. ఆ తర్వాత భగవంతుని దయ, మన అదృష్టము. సో ఇప్పుడు ఒకసారి చదివేది అనిపిస్తుంటుంది, ఎట్లా బా రాకోకుంటే ఏం చేయాలని. అట్లాంటి దిగులు అన్నీ ఇప్పుడేం పెట్టుకోవద్దండి. ఎగ్జామ్ తర్వాత మా ఈ 90,000 మందిలో 900 మందికే కదా ఉద్యోగం వచ్చేది. సో what next అని మనకి చాలా అప్పుడప్పుడు మనసు పీకుతూ ఉంటుంది. సో ఏమైతే అది కానీ పోతే గినా ఈ టైము, ఈ కాలం మాత్రమే వేస్ట్ అవుతుంది. వస్తే ఒక జాబ్ వస్తుంది. పాజిటివ్గా ఆలోచించి ముందుకు పోండి. ఎట్లా అంటే చదివేటప్పుడు అప్పుడప్పుడు అరే ఇంత అప్పు చేసి చదువుతున్నాము, జాబ్ కొట్టగలమా, కొడతామా, వయసు అయిపోయింది, ఉద్యోగం చేస్తున్నాము అనే థాట్ మాత్రం పెట్టుకోవద్దండి. ఎవరు చదివినా అందరికీ 24 గంటలే టైం ఉంది, అందరికీ ఇవే బుక్లే ఫాలో అవుతారు. సో మనమైతే నెక్స్ట్ what next అని అనుమానం పెట్టుకోకుండా స్పీడ్గా చదివి సిలబస్ కంప్లీట్ చేసి మంచిగా బిట్స్ ప్రాక్టీస్ చేసి రివిజన్ చేస్తే కనుక కరెక్ట్గా వస్తుందని నేను భావిస్తున్నాను. సో నేనైతే ఇదే మెంటల్ ఫీల్ అవుతున్నాను, స్ట్రెస్ ఫీల్ కాకుండా. నచ్చితే గినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar.